వాతావరణ సమతుల్యం కోసము ప్రతి ఒక్కరూ మొక్కలు నాటాలి. కలెక్టర్ సి నారాయణరెడ్డి. పరిశ్రమలతో అభివృద్ధి వస్తుందని, అదే సమయంలో అభివృద్ధితో పాటు వాతావరణ సమతుల్యం అవసరమని, ఇందుకోసం ప్రతి ఒక్కరూ విరివిగా మొక్కలు నాటాలని జిల్లా కలెక్టర్ సి నారాయణరెడ్డి పిలుపునిచ్చారు. నేడు ఆయన నల్గొండ జిల్లా మిర్యాలగూడ పట్టణం అవంతిపురం ఈద్గా వద్ద స్థానిక శాసనసభ్యులు బత్తుల లక్ష్మారెడ్డితో కలిసి వనమహోత్సవం కింద మొక్కలు నాటారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వనమహోత్సవం కింద పెద్ద ఎత్తున మొక్కలు నాటడం సంతోషకరమని అన్నారు. మిర్యాలగూడ లాంటి ప్రాంతంలో పరిశ్రమలు ఎక్కువగా ఉన్నాయని, పరిశ్రమల వల్లనే అభివృద్ధి సాధ్యం అవుతుందని, అయితే పరిశ్రమల వల్ల వచ్చే వాతావరణ కాలుష్యం కాకుండా పెద్ద ఎత్తున మొక్కలు నాటాల్సిన అవసరం ఉందని అన్నారు. ప్రజాప్రతినిధులు, అధికారులు కలిసి పనిచేస్తేనే అభివృద్ధి సాధ్యం అవుతుందని అన్నారు. మొక్కలు నాటడంతో పాటు సంరక్షణపై ప్రజాప్రతినిధులు, అధికారులు దృష్టి సారించాలని పేర్కొన్నారు. అన్ని గ్రామ పంచాయతీల్లో నీటి ట్యాంకర్లు ఉన్నందున వాటిని వినియోగించుకోవాలని, ఎట్టి పరిస్థితుల్లో మొక్కలు చనిపోకుండా చర్యలు తీసుకోవాలని కోరారు. స్థానిక శాసనసభ్యులు బత్తుల లక్ష్మారెడ్డి మాట్లాడుతూ స్వచ్ఛదనం పచ్చదనం కింద పెద్ద ఎత్తున మొక్కలు నాటామని, వన మహోత్సవంలో మిర్యాలగూడ పట్టణంతో పాటు నియోజకవర్గంలో మొక్కలు నాటుతున్నట్లు ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో ప్రజాప్రతినిధులు, అధికారులు తదితరులు పాల్గొన్నారు.